ఆది కాండము 39వ అధ్యాయము 2వ వచనాన్ని మనము చూస్తే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీని ఇంట ఉండెను. ఏమండి, అసలు ఎవరికైనా సాధ్యమేనా? ఐగుప్తీని ఇంట, అలాంటి యజమానుని ఇంట, అలాంటి రాజు ఇంటిలో ఉండి వర్ధిల్లబడడం, వర్ధిల్లుట యోసేపు గారి విషయంలో ఎంత గొప్పగా కనిపిస్తుందో కదా. ఆయన వర్ధిల్లుచు అన్నదమ్ములు దూరం చేశారు, అన్నదమ్ములు గుంటలో పడేశారు. గుంటలో ఉన్నవాడు పైకొచ్చాడు. పైకొచ్చిన వాడు ఎక్కడికి వెళ్ళాడు? రాజు దగ్గరికి వెళ్ళాడు. తనకు తెలియని స్థలములోనికి వెళ్ళాడు. తనకు తెలియని స్థానములో దేవుని యొక్క భక్తి కలిగి ఉన్నాడు కనుకనే ఎన్ని శ్రమలు వచ్చినా నిలబడ్డాడు. నిలబడిన వాడు ఇప్పుడు ఎక్కడున్నాడండి? ఉన్నతమైనటువంటి స్థానములో, స్థాయిలో ఉన్నాడు. రాజ్యాన్ని శాసించే స్థాయిలో దేవుడు ఉంచాడు. రాజే గొప్పగా మెచ్చుకునేవాడుగా ఉన్నాడు యోసేపు. యోహాను గారు ఎలాగైతే గాయూస్ను మెచ్చుకుంటున్నాడో ఉన్న అందరిలో, అలాగే ఈ యొక్క యోసేపుని ఎవరు మెచ్చుకుంటున్నారమ్మా? రాజు మెచ్చుకుంటున్నాడు. దేవుడు మనకు ఎల్లప్పుడూ, దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు, తోడుగా. ఆయన అన్నాడు కదా, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను, మోషేకు తోడై ఉన్నట్లు యెహోషువా నేను నీకు తోడై ఉన్నాను, అన్ని జనుల మధ్యలో నేనేం చేస్తాను? హెచ్చిస్తా, ఉన్నతమైనటువంటి స్థానములో నిన్ను ఉంచుతా, నీ పేరు గొప్ప చేస్తా. అందుకనే నీవు దీవించబడతావు, నీ ఒంటరి వాడువు కాదు. ఒక్కడవని నీవు ఒడలిపోవద్దు, నీ ప్రక్కన అనేకులు తెలుసునా. ఒక్కడవని నీవు ఒడలిపోవద్దు, నీ ప్రక్కన అనేకులు తెలుసునా. ఏమన్నారండి? ఒక్కడవని నీవు ఒడలిపోతున్నావా? లేదు, భయపడొద్దు, ఒడలిపోవద్దు, బాధపడొద్దు. నీ ప్రక్కన ఎవరున్నారు? ఇమ్మానుయేల్. ఇమ్మానుయేల్ అనగా దేవుడు మనకు తోడు. పెరుగులో తోడు కాదండి, ఏ తోడు? దేవుడు ఇమ్మానుయేల్, ఆయనే మనకు తోడై ఉన్నాడు. కనుక ఎప్పుడైతే యెహోవా తండ్రి యోసేపుకు తోడై ఉన్నాడో, ఆయన అంతకంతకు ఏమయ్యాడమ్మా? వర్ధిల్లాడు. అలాగే మనకు కూడా ఎవరు తోడై ఉండాలా? దేవుడు మనకు తోడై ఉండి మనము కూడా అట్రీతిగా ఏమవ్వాలి? వర్ధిల్లాలి.